Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కూర.
ఇక ప్రతి వీడియోకి మా పాపతోనే ఇంట్రడక్షన్ చెప్పిద్దాం అనుకుంటున్నానండి. ఇలా ఎగ్ కర్రీ ఒకసారి చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ సింపుల్ రెసిపీ కూడా. ఇలా ఉల్లిగడ్డలతో పులుసు చేసుకొని తినడం చాలా ఇష్టం మాకైతే. మీలో ఎంతమందికి ఇలా ఎగ్ పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. దీనికోసం ఐదు వరకు ఎగ్స్ తీసుకోవాలి. ఇలా ఎగ్స్ని బాయిల్ చేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఐదు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఇలా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తొందరగా కుక్ అవుతాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి, కొద్దిగా పచ్చివాసన అంతా పోనివ్వాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకుని అలాగే మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం ఎగ్ కర్రీలోకి ఎప్పుడైనా ఆనియన్స్ అనేది బాగా మగ్గనివ్వాలండి, అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, లేదంటే కొద్దిగా పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం వేసేసుకోవాలి. మనం ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేసుకోండి, అప్పుడు ఎగ్స్ అనేది కొద్దిగా గట్టిగా మారుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఎగ్ తినేటప్పుడు. ఇప్పుడు వన్ స్పూన్ వరకు కారాన్ని అలాగే వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు మెంతి పొడిని కూడా వేసుకోవాలి. ఇలా మెంతి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి.
అంతే, ఎంతో ఈజీగా ఇలా ఎగ్ పులుసు చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.